హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. కయీను మరియు హేబేలు మొదటి బలిదాన కథ. ఆదికాండంలో ఆదాముతో మరియు అవ్వతో దేవుడు సృష్టించిన మొదటి పిల్లలు ఎవరంటే కయీను మరియు హేబేలు. కయీను ఒక రైతు. అతడు భూమిని పండించి పంటల్ని పెంచేవాడు. హేబేలు ఒక గొర్రెల కాపరి. అతడు గొర్రెలను పెంచి వాటిని చూచుకునేవాడు. ఒకరోజు ఇద్దరు దేవునికి బలులు సమర్పించడానికి సిద్ధమయ్యారు. కయీను తన పంటలో కొంత దేవునికి ఇచ్చాడు. హేబేలు మాత్రం తన గొర్రెలలో అతి మంచి గొర్రె పిల్లను తీసుకుని దేవునికి సమర్పించాడు. దేవుడు ఆ బలిని సంతోషంగా అంగీకరించాడు. కానీ కయీను బలిని దేవుడు అంగీకరించలేదు. దాంతో కయ్యోనుకి కోపం వచ్చింది. బాగా కోపంతో రగిలిపోయాడు. అసూయతో అతడు తన తమ్ముణ్ణి అడవిలోకి తీసుకుని వెళ్ళి చంపేశాడు. ఇప్పుడు దేవుడు కయ్యోనుని అడిగాడు, నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. అప్పుడు కయీను తల వంచి ఇలా అన్నాడు, నేను నా తమ్ముడిని కాపాడేవాడినేమీ కాను అని బదులిచ్చాడు. అప్పుడు దేవుడు ఈ విధంగా కయోనుకు తన చేసిన పాపాన్ని తెలియజెప్పాడు. దేవుడు కయ్యోనుని శపించి అతనిని భూమి మీద ఒంటరిగా తిరిగేలా చేశాడు. ఇది చనిపోయిన హేబేలు కన్నా కోపంతో చేసిన కయీను తప్పు ఎంత పెద్దదో చెప్పే కథ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వస్తున్న గంట సింబల్ పైన క్లిక్ చేసి బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అందరికీ ప్రైజ్ the lord.